Hello friends, welcome back to our channel. ఏ కష్టం వచ్చిందో భార్య అర్ధాంతరంగా తను చాలించింది. అర్ధాంగి మరణాన్ని తట్టుకోలేక భర్త కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడు. తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలో చోటు చేసుకున్న ఈ విషాద ఘటన స్థానికంగా కలకలం రేపింది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేట జిల్లా గరేడుపల్లి మండలం కల్మల చెర్వే గ్రామానికి చెందిన గుంటి శివ, శివయామిని దంపతులు. వివాహం అనంతరం వీరి కాపురం సాఫీగానే సాగింది. ఈ దంపతులకు కుమారుడు కూడా ఉన్నాడు. శివ మిర్యాలగూడలో మీ సేవా కేంద్రాన్ని నడిపించేవాడు. ఇక భార్య శివ యామిని కూడా ఆధార్ సెంటర్ను నడిపిస్తూ జీవనం సాగించేవారు. అయితే గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చాయి. దీంతో తరచూ ఇద్దరు గొడవపడేవారు. ఈ క్రమంలో గత శుక్రవారం అంటే డిసెంబర్ 30న ఈ దంపతులు మరోసారి గొడవపడ్డారు. భర్తతో విసిగిపోయిన శివయామిని ఇంట్లో ఫ్యాన్కు ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. భర్త శివ ఇంటికి చేరుకునేసరికి ఫ్యాన్కు వేలాడుతున్న భార్య కనిపించింది. భార్య మరణాన్ని తట్టుకోలేక మిర్యాలగూడలోని ఐలాపురం గ్రామ శివారులోని సాగర్ ఎడమ కాలువలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. కాలువలో గుర్తు తెలియని మృతదేహం లభ్యం కావడంతో స్థానికులు పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పరిశీలించగా ఇటీవల ఆత్మహత్య చేసుకున్న యామిని భర్తగా గుర్తించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. తల్లిదండ్రులిద్దరూ మరణించడంతో వారి ఒక్కగానొక్క కుమారుడి రోదన ప్రతి ఒక్కరి హృదయాలను కలిచివేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.